సర్జరీకి ప్రిపరేషన్ ఎట్లా చేస్తారు సార్ ఒక పేషెంట్ని?
బేసిక్గా పేషెంట్ కన్సల్టేషన్లోనే we will try to understand వాళ్ళకి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి అన్నది. ఐరన్ ప్రొఫైల్ చేపిస్తే చాలా మందికి డెఫిషియన్సీస్ ఉండటం చూస్తున్నాం. ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ ఇవి ఇవి వదిలేయండి, ఈ ఫుడ్ తినండి, ఈ డైట్ కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది.
సర్జరీల్లో మీరు రకరకాలు చెప్తుంటారు, మైనర్, మీడియము, మేజర్ అని. ఒక మైనర్ చిన్న సర్జరీకి కూడా ఇట్లాంటి ప్రొఫైల్ అవసరమా ఉందా?
లేదండి. మైనర్ ప్రొసీజర్స్ ఉన్నాయి అన్నప్పుడు బేసిక్గా మనం చూసుకునేది క్లాటింగ్ టైం, బ్లీడింగ్ టైం.
ఎందుకంటే మేజర్ సర్జరీ అయినా మైనర్ సర్జరీ అయినా పేషెంట్లో కొంత టెన్షను, యాంగ్జైటీ, ఒక రకమైన కంగారు ఉంటుంది.
అవును.
ఇలాంటి వాళ్ళని మీరు ఎట్లా ప్రిపేర్ చేస్తారు సర్జరీకి?
కన్ఫ్యూజ్డ్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళు ఇట్లా అంటే తొందరగా డైవర్ట్ అయిపోతారు. బేసిక్గా వాళ్ళు వచ్చేదో చెప్పారు, వీళ్ళు వచ్చేదో చెప్పారు. సో ఈ బేసిక్గా వీళ్ళకి చెప్పేది ఏంటంటే have clear thoughts అని చెప్తాం. సో ఎప్పుడైతే మన అనుమానాలు క్లియర్ అయిపోతాయో, ఏం చేస్తున్నాం, ఎందుకు చేస్తాం, తర్వాత ఎట్లా ఉంటుంది, ఇవి ముందే అవగాహన ఇవ్వడం వల్ల కంగారు అక్కడే తగ్గిపోతుంది.
Hello, welcome to 3TV. ఈరోజు మనతో పాటు surgical gastroenterologist and general surgeon doctor Sujeeth Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీరు చాలా కాలంగా అంటే ఆల్మోస్ట్ 20 years పైగా సర్జరీస్ చేస్తూ ఉన్నారు. అండ్ మీకున్న ఒక మెయిన్ ప్రశంస ఏంటంటే ఎవరు వచ్చినా వెంటనే సర్జరీ చేయకుండా వాళ్ళకి అన్ని విషయాలు చెప్పి కౌన్సిలింగ్ ఇచ్చి మరీ ఫైనల్ ఆప్షన్ కింద సర్జరీ చేస్తారు, చాలా కేర్ఫుల్గా చూసుకుంటారని ఒక ఇది ఉంది. అయితే సర్జరీకి మనం మీరు చిన్న గోరు సర్జరీ దగ్గర నుంచి పొట్టలో చాలా పెద్ద పెద్ద సర్జరీలు చేస్తుంటారు. సర్జరీకి ప్రిపరేషన్ ముందు చాలా డౌట్లు ఉంటాయి చాలా మందికి. సర్జరీకి ప్రొఫైల్ చేయించుకోవాలి, షుగరు, బీపీలు ఇవన్నీ. సర్జరీకి ప్రిపరేషన్ ఎట్లా చేస్తారు సార్ ఒక పేషెంట్ని?
బేసిక్గా పేషెంట్ కన్సల్టేషన్లోనే we will try to understand వాళ్ళకి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి అన్నది. ఇప్పుడు సపోజ్డ్లీ సింపుల్ హర్నియా ఇష్యూతో వచ్చారు. ఎందుకు వస్తుంది హర్నియా? పొట్ట లోపల ప్రెషర్ ఎక్కువ అయిపోతే వస్తుంది.
అవును.
సో ఫస్ట్ ఏం చేస్తాం మనం, మెడిసిన్ ఇచ్చి ప్రెషర్ తగ్గించి అది కాంప్లికేట్ అవ్వకుండా ఏం చేయాలో చేసి బేసిక్ బ్లడ్ వర్కప్ చెప్తాం. బ్లడ్ వర్కప్ ఏ సర్జరీ చేసినా సర్జికల్ ప్రొఫైల్ అన్నది చేస్తాం.
ఏమేమి ఉంటాయి సార్? అవును, ఏమేమి ఉంటాయి సార్ వాటిలో?
సో ఈ సర్జికల్ ప్రొఫైల్లో బేసిక్ వాళ్ళ బ్లడ్ గ్రూపింగ్, టైపింగ్, ఈసీజీ చేస్తాము, ఎక్స్రే చూస్తాము, ఎట్లా ఉన్నాయి హార్ట్ లంగ్స్ కరెక్ట్ పని చేస్తున్నాయా, ఇప్పుడు లివర్ పనిచేయాల్సిన విధంగా ఉందా, కిడ్నీ ఫంక్షన్స్ నార్మల్గా ఉన్నాయా. ఎందుకంటే మత్తు ఇచ్చినప్పుడు ఏమవుతుంది, అనెస్థీషియా అన్నది మొత్తం మళ్ళీ ప్రాసెస్ అయ్యేది ఒకటి లంగ్స్ నుంచి లివర్ నుంచే ప్రాసెస్ అవుతుంది. సో ఇవి బాగా పనిచేస్తున్నాయా లేదా, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా.
కాబట్టి అవి మస్ట్.
సో ఈ సర్జికల్ ప్రొఫైల్ అంతా మనకు బేసిక్ టెస్ట్లు ఉంటాయి. అంటే ఇప్పుడు సిబిపి చేస్తాం, దాంట్లో హిమోగ్లోబిన్ తక్కువ ఉంది, ఎందుకు తక్కువ ఉంది మళ్ళీ అవి ఫర్దర్ ఎవాల్యుయేషన్ చేయాల్సి ఉంటుంది. షుగర్ గురించి చేస్తాం, ఒకవేళ షుగర్ కంట్రోల్లో ఉంటున్నాయా లేవా, షుగర్ కంట్రోల్లో లేదు అన్నప్పుడు we'll ask for HbA1c. HbA1c అంటే 3 నెలల్లో షుగర్ ఎట్లా కంట్రోల్లో ఉంటుందో తెలుస్తుంది.
సో దానివల్ల ఏంటి, మనం పర్సన్ ప్రీ డయాబెటిక్ ఉన్నారా, డయాబెటిక్ ఉన్నారా, కొన్ని ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ చేస్తాం. సో దీనివల్ల ఆ పర్సన్ స్టేట్ ఏంటి, ఇన్ఫ్లమేటరీ స్టేటస్ ఉంది అన్నప్పుడు వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ ఇవి ఇవి వదిలేయండి, ఈ ఫుడ్ తినండి, ఈ డైట్ కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. వీటితో పాటు విటమిన్ టెస్ట్ చేపిస్తాం. B12 ఎట్లా ఉంది, డి ఎట్లా ఉంది, ఐరన్ ప్రొఫైల్ చేపిస్తాము. ఐరన్ ప్రొఫైల్ అన్నది ఇప్పుడు చాలా ఇప్పుడు ఇంతకుముందు అంత రెగ్యులర్గా చేసేవాళ్ళం కాదు, కానీ ఇప్పుడు ఐరన్ ప్రొఫైల్ చేపిస్తే చాలా మందికి డెఫిషియన్సీస్ ఉండటం చూస్తున్నాం.
ఓకే.
సో సర్జరీకి ముందే ఈ కరెక్షన్ ఇచ్చేస్తే ఏంటంటే post operatively oxygenation to the tissues ఇవన్నీ బాగుండడము, రికవరీ ఇంకా బాగా జరగడం అన్నది చూస్తున్నాం.
రికవరీ ఫాస్ట్గా ఉంటుందేమో.
ఇప్పుడు ఈ గత 20 ఇయర్స్లో కూడా ఈ పెద్ద వయసు వాళ్ళకి సర్జరీలు చేస్తాం కదా, anybody above 70 years, 70. So వీళ్ళకి చేసినప్పుడు ఏంటంటే ఈ విటమిన్స్ అన్నీ కరెక్ట్ చేసి వాళ్ళకి కౌన్సిల్ చేసి వాళ్ళ ఇంటెస్టైనల్ మూమెంట్స్ తగ్గి ఉంటాయి. సో ఇవన్నిటిని కరెక్ట్ చేసి ఎప్పుడైతే తీసుకుంటున్నామో వాళ్ళు కూడా హాస్పిటల్లో ఉండేది ఓన్లీ వన్ డేనే, నెక్స్ట్ డేకి డిశ్చార్జ్ అయిపోతున్నారు. సో ఈ ప్రీ ఆపరేటివ్ ఆప్టిమైజేషన్లో సర్జరీ టెస్ట్లతో పాటు వీళ్ళకి కౌన్సిల్ చేయడం జరుగుతుంది, కావాల్సిన మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఎట్ the same time కొంతమంది సర్జరీ అనగానే టెన్షన్ పడిపోతూ ఉంటారు కదా, ఒక 1-2 టైమ్స్ ఎప్పుడైతే సర్జన్ దగ్గరకు వస్తారో వీళ్ళ యాంగ్జైటీ లెవెల్స్ కూడా మొత్తం డ్రాప్ అయిపోవడం చూస్తున్నాం.
అవును.
సో ఆ రోజు ఓటీకి వెళ్ళిన తర్వాత సడన్గా బీపీలు ఫ్లక్చుయేట్ అవ్వకుండా మా డాక్టర్ గారు ఉన్నారు ఆయన చూసుకుంటారనే నమ్మకము అది వాళ్ళకి, అది it is helping them actually.
ఓకే. okay Sir, యాక్చువల్గా ఇప్పుడు సర్జరీల్లో మీరు రకరకాలు చెప్తుంటారు, మైనర్, మీడియము, మేజర్ అని. ఒక మైనర్ చిన్న సర్జరీకి కూడా ఇట్లాంటి ప్రొఫైల్ అవసరమా ఉందా?
లేదండి. మైనర్ ప్రొసీజర్స్ ఉన్నాయన్నప్పుడు బేసిక్గా మనం చూసుకునేది క్లాటింగ్ టైం, బ్లీడింగ్ టైం, రక్తం ఎంతసేపట్లో గడ్డగడుతుంది, ఈ బ్లీడింగ్ డిసార్డర్స్ ఏమైనా ఉన్నాయి, ఎందుకంటే చేసిన తర్వాత బ్లీడింగ్ ఆగలేదంటే అది పేషెంట్కి సేఫ్ కాదు.
అవును.
రెండోది వైరల్ స్క్రీనింగ్ చేపిస్తాం, HIV, hepatitis B, hepatitis C, ఇవి ఉంటే మైనర్ ప్రొసీజర్స్కి ఇవి ఉంటే చాలు.
చాలు.
ఓకే. అండ్ ఎందుకంటే ఇది పేషెంట్ సేఫ్టీకి, డాక్టర్ సేఫ్టీకి, ఇవి మాత్రం కంపల్సరీ టెస్ట్.
ఓకే.
ఇవి కాకుండా ఒకవేళ పర్సన్కి షుగర్ ఉంది, సో షుగర్ ఉన్నప్పుడు మనం తెలిసి తెలిసి ఈ చేయించకుండా ఉండం అంటే ఇప్పుడు షుగర్ కూడా కావాల్సిన కంట్రోల్లో ఉన్నప్పుడు ఆపరేషన్ చేస్తే వూండ్ అన్నది నార్మల్గా హీల్ అవుతుంది. ఇప్పుడు 300 400 ఉన్నప్పుడు నేను ఏదో సర్జరీ చేసి దానికి ఇన్ఫెక్షన్లు వచ్చి అది పుండు మారడానికి ఇంకెక్కువ టైం పట్టి, సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఒకవేళ థైరాయిడ్ ఉన్నది, థైరాయిడ్ కంట్రోల్లో ఉందా లేదా, so depending on the person we will have to choose వాళ్ళకి ఏం టెస్ట్ కావాలన్నా చూస్ చేస్తాం.
ఓకే.
నార్మల్గా ఏ ప్రాబ్లం లేదు అంటే clotting time, bleeding time, viral screening సరిపోతుంది. అయితే మీరు ఇందాక చెప్పినట్టే మైనర్ సర్జరీ ఉంటుంది, మేజర్ సర్జరీ ఉంటుంది, supra major, supra supra major surgeries ఉంటాయి.
అవును. ఏముంటాయి సార్ మేజర్ పైన?
ఇప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తాం.
ఓకే.
లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ 30 గంటలు పడుతుంది ఆర్ ఇంకా it depends on the condition of the patient. ఆ లివర్ ఒకటేమో ఫస్ట్ చెడిపోయిన లివర్ తీసేయాలి, తర్వాత వేరే లివర్ పెట్టాలి, ఆ పెట్టింది మళ్ళీ ఫిక్స్ చేయాలి అని. సో అనాస్టమోసిస్లు ఇవన్నీ it will take long time. ఒక్క డాక్టర్ చేసేది కాదు, టీమ్ ఆఫ్ సర్జన్స్ కలిపి చేస్తాం.
ఓ ఓకే.
సో ఇట్లా 10 మంది అన్న సర్జన్స్ ఇన్వాల్వ్ అయి ఉంటారు. ఇంపార్టెంట్ స్టెప్స్లో ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంపార్టెంట్ స్టెప్ తీసుకోవడం జరుగుతుంది. So supra major, supra supra major surgery కింద కన్సిడర్ చేస్తాం.
అట్లాంటప్పుడు ప్రిపరేషన్ ఇంకా ఎక్కువ ఉంటుంది.
అయితే మేజర్ సర్జరీ అని ఎప్పుడు అంటాం? 45 మినిట్స్ కన్నా ఎక్కువ అనెస్థీషియా ఇస్తే we call it as major surgery.
Okay.
And దీంట్లో మళ్ళీ గ్రేడింగ్స్ ఉంటాయి. ఇప్పుడు అనెస్థీషియా చెకప్కి పంపిస్తాం కదా, ఏఎస్ఏ గ్రేడింగ్స్ అని అంటాం, America Society of Anaesthesiologist grading అని. సో దాంట్లో వాళ్ళు 1, 2, 3, 4 ఆ గ్రేడింగ్ ఇస్తారు. అంటే పేషెంట్ లో రిస్కా, మోడరేట్ రిస్కా, హై రిస్కా, ఆ రిస్క్ని బట్టి మనం పేషెంట్ సర్జరీకి ఎట్లా ప్రిపేర్ అవ్వాలన్నది వాళ్ళు గైడ్ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు హై రిస్క్ ఉన్నారు, కావాల్సిన బ్లడ్ క్రాస్ మ్యాచింగ్ చేసుకొని రెడీగా పెట్టుకొని అరేంజ్ చేసుకుంటాం. So it depends on the person's condition as well.
జనరల్గా మేజర్ సర్జరీ అయినా మైనర్ సర్జరీ అయినా పేషెంట్లో కొంత టెన్షను, యాంగ్జైటీ, ఒక రకమైన కంగారు ఉంటుంది.
అవును.
ఇలాంటి వాళ్ళని మీరు ఎట్లా ప్రిపేర్ చేస్తారు సర్జరీకి? వాళ్ళు ఒకటి రెండు సార్లు రమ్మని చెప్తారు మీరు.
బేసిక్గా అదే
కొన్నిసార్లు ఏమవుద్దంటే ఈ లోపు ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతుంటారు వీళ్ళు.
అవును.
ఈ ప్రాబ్లం కూడా మీరు ఫేస్ చేస్తుంటారు.
అంటే ఇది బేసిక్గా ఏమవుతుందంటే కన్ఫ్యూజ్డ్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళు ఇట్లా అంటే తొందరగా డైవర్ట్ అయిపోతారు. బేసిక్గా వాళ్ళు వచ్చేదో చెప్పారు, వీళ్ళు వచ్చేదో చెప్పారు. సో ఈ బేసిక్గా వీళ్ళకి చెప్పేది ఏంటంటే have clear thoughts అని చెప్తాం. సో ఫస్ట్ డే వచ్చినప్పుడు ఏం చేస్తాం, we'll ask them to maintain a health journal.
ఓకే.
So ప్రొద్దున లేవగానే వెయిట్ ఎంత ఉన్నారు, ఏం తింటున్నారు, ఎప్పుడు పడుకుంటున్నారు, రాత్రి నిద్ర ఎన్నిసార్లు డిస్టర్బ్ అవుతుంది, డిస్టర్బ్ అవుతుందా లేదా, ఏం తిన్న తర్వాత మీకు ఏ ఇష్యూస్ ఎప్పుడు ఎక్కువ అవుతున్నాయి, మీకు ఏ థాట్ వస్తే ఆ థాట్, ఇప్పుడు కంగారు వస్తుంది, ఏదో హెల్త్ రిలేటెడ్ డౌట్ వస్తుంది, ఆ క్షణంలో రాసేయమని చెప్తున్నాం. సో వీళ్ళు ఈ 2 వీక్స్ క్రమంలో ఆర్ 4 వీక్స్ క్రమంలో వాళ్ళు వచ్చినప్పుడల్లా బుక్లు ఆ డౌట్లు పట్టుకొని వస్తారు. సో వాళ్ళకి క్లియర్గా చెప్తున్నాం, మీకు 100 డౌట్స్ ఉన్నా మాకు ప్రాబ్లం లేదు, కానీ రాసుకొని రండి. అండ్ నేను చెప్పిన ఆన్సర్ కూడా మళ్ళీ అక్కడే రాసేసుకోమని చెప్తున్నాం. సో ఏమవుతుంది, అది డన్ పక్కకి వెళ్ళిపోయింది.
క్లియర్ అవుతుంది.
సో ఆ డౌట్ క్లియర్ అయిపోయింది. రేపు పొద్దున ఇంకో డౌట్ వస్తుంది. ఇంకోటి, ఇప్పుడు మనమే ఇన్ని వీడియోలు మనం చేస్తున్నాం, హెల్త్ టాక్స్ చేస్తున్నాం కదా, ఆ టాక్స్ వాళ్ళకి ఏ టాక్ కావాలో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ టాక్స్ మీరు చూసుకొని రండి, సో మీకు అవగాహన పెరుగుతుంది, కొత్త డౌట్లు వస్తాయి, మీరు రాసుకొని రండి, come and get everything clarified. So ఎప్పుడైతే మన అనుమానాలు క్లియర్ అయిపోతాయో, ఏం చేస్తున్నాం, ఎందుకు చేస్తాం, తర్వాత ఎట్లా ఉంటుంది, ఇవి ముందే అవగాహన ఇవ్వడం వల్ల కంగారు అక్కడే తగ్గిపోతుంది. సో కంగారు ఎందుకు వస్తుంది? ఎప్పుడైతే సర్జరీ వాళ్ళకి హార్మ్ చేస్తుంది అని భయపడతారో కంగారు వస్తుంది. కానీ ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, we are making them realize ఈ సర్జరీ అన్నది మీరున్న ప్రాబ్లం నుంచి మీకు బయటకు తీసుకురావడానికి చేస్తున్నామని. ఇది ఎప్పుడైతే వాళ్ళకి అర్థమవుతుందో వాళ్ళ 90% ఆఫ్ the Stress is gone. And ఈ చిన్న చిన్న విటమిన్ కరెక్షన్స్, ఇప్పుడు ఐరన్ తక్కువ ఉందండి. ఐరన్ తక్కువ ఉన్నప్పుడు it is presenting as generalized anxiety. చాలా మందికి తెలియదు, నాకు కంగారు ఎందుకు అవుతుందో తెలియదు, సైకాలజిస్ట్ దగ్గరికి సైకాట్రిస్ట్ల దగ్గరికి తిరుగుతున్నారు. సింపుల్ ఐరన్ కరెక్షన్ చేస్తే ఒక 6 to 12 వీక్స్లో వాళ్ళ కంగారు మొత్తం తగ్గిపోవడం చూస్తున్నాం. సో ఇవన్నీ ముందే చెప్పడం జరుగుతుంది. చెప్పి వీళ్ళని ఎడ్యుకేట్ చేసిన తర్వాత ఎప్పుడైతే సర్జరీకి తీసుకుంటామో అసలు ప్రాబ్లమ్స్ ఉండట్లేదు.
Okay.
సో ఇప్పుడు సర్జరీ నార్మల్గా ఏమనుకుంటారు, సర్జన్ దగ్గరికి వస్తే సర్జరీ is the treatment అనుకుంటారు, 100% సర్జరీ అనుకుంటారు. కాదు, ఆ సర్జికల్ ప్రిపరేషన్కి ప్రీ ఆపరేటివ్, పోస్ట్ ఆపరేటివ్ కేర్తో పాటు సర్జరీ అన్నీ కలిపి 100%. సర్జరీ అనేది probably 60% of the treatment.
Okay.
ముందే ఇవన్నీ కరెక్ట్ చేసి ఎప్పుడైతే తీసుకుంటున్నామో ఒక్కరోజు మించి హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం ఉండట్లేదు.
Okay sir, thank you so much.
Right అండి.
Thank you.